ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో వెయ్యి కోట్ల కలెక్షన్ సాధించిన చిత్రాలు మూడే మూడున్నాయి. Baahubali two, triple R, K G F two ఈ మూడు చిత్రాలే ఇండియన్ మార్కెట్లో వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరాయి. దంగల్ చిత్రం రెండు వేల ఐదు వందల కోట్ల కలెక్షన్స్ ని సాధించింది. ఇండియాలో ఆరు వందల కోట్లు మాత్రమే వసూలు కాగా చైనాతో సహా విదేశాల్లో స్పెషల్ రిలీజ్ వల్ల పంతొమ్మిది వందల కోట్లు కలెక్ట్ చేసింది. అమీర్ ఖాన్ నటించిన మరో చిత్రం సీక్రెట్ సూపర్ స్టార్ చైనాలో వెయ్యి కోట్లు వసూలు చేసింది. నూట యాభై కోట్ల జనాభా కలిగిన చైనాలో అత్యధిక థియేటర్లున్నాయి. చైనా మార్కెట్ పైన పట్టు సాధిస్తే వెయ్యి కోట్లు సునాయాసంగా కొల్లగొట్టొచ్చు. అందుకని Rajamouli చైనా మార్కెట్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టాడట. విజువల్ గ్రాఫిక్స్ లో, హై ఎండ్ టెక్నాలజీలో చైనా చాలా అడ్వాన్స్డ్ గా ఉంటుంది. సౌండ్ టెక్నాలజీలోనూ ముందుంది. మార్షల్ ఆర్ట్స్, అథ్లెటిక్స్ లోనూ చైనాకు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మహేష్ బాబుతో రూపొందించే చిత్రాన్ని గ్లోబల్ మూవీగా ప్లాన్ చేస్తున్నాడు Rajamouli. మహేష్ చిత్రానికి సుమారు వెయ్యి కోట్ల భారీ బడ్జెట్ని అంచనా వేయటంలో ఆంతర్యం ఇదేనట. ఒక్క చైనాలోనే రెండు వేల కోట్ల మార్కెట్ని సాధించాలని జక్కన్న టార్గెట్ అని తెలుస్తోంది. అందుకనుగుణంగానే మహేష్ బాబు చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారు.